ఏంటి పద్మ అలా అంటున్నావు? మరి ఏంటండి ఈరోజు శుభమాని వ్రతం చేసుకుంటే తాగుతానని అంటున్నారు? మీరు తాగుకుంటూ ఉండండి, ఆ తర్వాత అన్నయ్య మిమ్మల్ని చూసి అప్పుడు ఎలాగో జరగలేదు, ఇప్పుడు మాత్రం అన్నయ్య చేతిలో మీరు బలవ్వక తప్పదు. అది కాదే పద్మ, నువ్వు అలా అంటే ఎలానే? మరి ఏంటండి మీరు నోరు మూసుకొని ముందు ఈ వ్రతం మీద దృష్టి పెట్టండి, అర్థమవుతుంది కదా అని కోపంగా పద్మ అనగానే తప్పుతుందా అని విధంగా అంటూ వెంకట్రావు వెంటనే అలా చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అమ్మ పసుపు కుంకుమ రాసి లక్ష్మీ రూపును తయారు చేశారా? తయారు చేశాం పంతులు గారు అని జానకి చెప్పగానే అయితే వెంటనే మెడలో ఈ లక్ష్మీ రూపును కట్టండమ్మా అని చెప్పగానే రఘురాం వెంటనే జానకి మెడలో లక్ష్మీ రూపును కడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఏం చూస్తున్నారండి, ఈ లక్ష్మీ రూపుని నా మెడలో కట్టండి అని విధంగా అనగానే వెంటనే వెంకట్రావు కూడా పద్మ మెడలో లక్ష్మీ రూపును కడుతూ ఉంటే శ్రీను మాత్రం కట్టకుండా అలానే చారు వైపు చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారేంటి, కట్టండి అని పార్వతి అనగానే వెంటనే శివరాం కడుతూ ఉంటాడు. ఏమైంది బావా, అందరూ కడుతున్నారు, నువ్వేమో ఇంకా అలా చూస్తున్నావేంటి, త్వరగా లక్ష్మీ రూపును కట్టు బావా అని చారు అంటూ ఉంటే శ్రీను మాత్రం కట్టకుండా అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఆద్య సైగ చేస్తుంది. ఏంటి ఏం చూస్తున్నావు, చారు మెడలో లక్ష్మీ రూపును కట్టు, నేను కట్టను అని విధంగా సైగ చేయగానే ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇప్పుడు పది మందిలో లక్ష్మీ రూపును శ్రీను చారు మెడలో కట్టకపోతే ఇప్పుడు ఎన్నో గొడవలకు దారితీస్తుంది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే చారు నేను ఇప్పుడే వస్తాను, కాస్త దాహంగా ఉంది. అది కాదండి, ఈ లక్ష్మీ రూపును కట్టు వెళ్ళండి, నేను వచ్చాక కడతాను అని అంటూ వెంటనే అక్కడి నుండి శ్రీను వెళ్తూ ఉంటాడు. ఏంటి శ్రీను ఎందుకు లేచావు పూజలో, పూజ మధ్యలో నుండి? ఎందుకంటే ఆ లక్ష్మీ రూపుని చారు మెడలో కట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి. నువ్వు చారు మెడలో కట్టి తీరాలి, నువ్వు అలా మాట్లాడకూడదు, తను నీ భార్య, నా భార్య అని నేను అనుకోవట్లేదు. ఎవరు అనుకున్నా అనుకున్నా ప్రపంచానికి తెలిసినా తెలియకున్నా కూడా నా భార్యవి ఎప్పటికైనా నువ్వే అవుతావు. శ్రీను నువ్వు అలా మాట్లాడటం మర్చిపో, నువ్వు అలా మాట్లాడకూడదు శ్రీను. నువ్వు నా ప్రేమని ఎందుకు అర్థం చేసుకోవట్లేదో అర్థం కావట్లేదు. ఈరోజు ఆ ఆదిత్య రాగానే అసలు నేను ఎలా చెప్పాలో కూడా నాకు నా వల్ల కావట్లేదు ఆద్య. శ్రీను నువ్వు చారు మెడలో లక్ష్మీ రూపు కట్టి తీరాల్సిందే, నేను కట్టనాద్య. ఏం చేయాలి శ్రీను తన మెడలో లక్ష్మీ రూపును వేయడానికి నేనేం చేయాలి అని మనసులో ఆద్య అనుకుంటూ ఉంటుంది.
అయితే శ్రీను, ఆ రోజు నేను ఆదిత్యకు ఏం చెప్పానో పదే పదే అడిగావు కదా, నేను చెప్పలేదు కదా, ఇప్పుడు నేను చెప్తాను. ఏంటద్య నిజంగా చెప్తావా? నువ్వు లక్ష్మీ రూపును చారు మెడలో వేస్తే ఖచ్చితంగా నేను చెప్తాను అని అనగానే వెంటనే సరే నేను వేస్తాను, ఇక ఆ విషయం ఏంటో చెప్పు. లేదు, నువ్వు ముందు చారు మెడలో ఆ లక్ష్మీ రూపును కట్టిన తర్వాతే ఆ తర్వాతే నేను చెప్తాను అని అనగానే సరే నేను వేస్తాను, నువ్వు మాత్రం చెప్పాలి అనే విధంగా అనగానే అయితే త్వరగా వెళ్ళి లక్ష్మీ రూపును వేయి అని అనగానే అప్పుడు చారు మెడలో లక్ష్మీ రూపును వేస్తాడు. అంతలో ఫోన్ వస్తుంది చారు అని అంటూ బయటికి వెళ్ళగానే బావ ఎప్పుడు ఇంతే ఇలాగే చేస్తాడు అని మనసులో చారు అనుకుంటూ చూస్తూ ఉంటే అదే సమయానికి ఆద్య, నేను లక్ష్మీ రూపును చారు మెడలో వేశాను, ఇక త్వరగా చెప్పు. వద్దు, చెప్తే బాధపడతావు, పర్లేదు చెప్పు, నేనే చెప్తూ చెప్పమంటున్నాను కదా. I love you. ఏంటి ఆద్య, I love యూనా? సంతోషపడకు, అది నీకు కాదు, నేను చెప్పింది ఆదిత్యకు అని అనగానే ఒక్కసారిగా శ్రీను షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి ఆద్య, అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో ఎందుకు మారావో అర్థం కావట్లేదు, కానీ నువ్వు అతనితో నువ్వు అలా కలిసి తిరుగుతుంటే చనువుగా మాట్లాడుతుంటే నేను చూడలేకపోతున్నాను. నా మనసు నీకు ఎందుకు అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు ఆద్య అని అంటూ బాధపడిపోతూ ఉంటాడు శ్రీను. అర్థం చేసుకో శ్రీను, వద్దు శ్రీను, నీకు పెళ్ళయింది, నువ్వు అవునన్నా కాదన్నా నాకు నువ్వు కావాలద్య, నువ్వు అలా మాట్లాడకద్య, నా ప్రేమను నువ్వెందుకు అంగీకరించలేకపోతున్నావు శ్రీను? నువ్వు చారుని పెళ్లి చేసుకున్నావు, తను నీ భార్య, ఇక అంతా ఆ రోజుతో ముగిసిపోయింది. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను కూడా కొత్త జీవితాన్ని ఆదిత్యతో మొదలు పెట్టాలని అనుకుంటున్నాను, నన్ను మొదలు పెట్టనివ్వు అని అంటూ వెంటనే అలా కోపంగా అక్కడి నుండి ఆద్య నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక శ్రీను మాత్రం అక్కడే అమ్మవారి దగ్గర ఉన్న తాళిని తీసుకొని ఆద్య మెడలో తాళి కట్టగానే ఒక్కసారిగా ఆద్య తన మెడలో ఉన్న తాళిని చూసుకుని షాక్ అయిపోతుంది. శ్రీను, నువ్వేం చేసావో నీకేనా అర్థమవుతుందా? ఈ విషయం ఇంట్లో అందరికీ తెలిస్తే ఏమైనా ఉందా? ఇకపైన నువ్వు కూడా నా భార్యవే, అవునన్నా కాదన్నా నువ్వు యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. నువ్వు లేకుండా నేను బ్రతకలేను ఆద్య. నేను ఇప్పుడు అందరి ముందు నేను చెప్పేస్తాను, వద్దు శ్రీను, ప్లీజ్ శ్రీను, నేను చెప్పేది అర్థం చేసుకో అని అంటూ వెంటనే ఆ తాళిని తీసి లోపలికి వేసుకుంటుంది. అంతలో ఆదిత్య వస్తాడు. What happen ఆద్య, ఏం జరుగుతుంది, ఏంటి డిస్కషన్, మధ్యలో వచ్చి నేనేమైనా డిస్టర్బ్ చేశానా అని ఆదిత్య అంటూ ఉంటే ఆదిత్య అదేం లేదు, అంటే ఊరికే అలా మాట్లాడుకుంటున్నాం అంతే కదా శ్రీను, ప్లీజ్ శ్రీను దండం పెడతాను అని అనగానే అంతే అంతే అని అంటూ కోపంగా శ్రీను అక్క నుండి వెళ్తూ ఉంటే పద ఆద్య మనం కూడా పూజలో కూర్చుంటాం అని విధంగా అంటూ వెంటనే అలా పూజలో కూర్చోబెట్టగానే శ్రీను కోపంగా చూస్తూ ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు.
అమ్మా వెంటనే మీ మంగళసూత్రాలు తీసి ఈ పసుపు బొట్టును భర్తలు భార్యలకు పెట్టండి అని అనగానే రఘురాం వెంటనే పసుపు కుంకుమ తీసి జానకి మంగళసూత్రానికి పెడుతూ ఉంటే శ్రీను మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను పెట్టాల్సింది చారుకు కాదు ఆద్యకి అనే విధంగా అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే అంతలో పార్వతి శివరాం ఇద్దరు కూడా అలా పసుపు కుంకుమ పెట్టుకోగానే అమ్మ చారు నువ్వు కూడా వచ్చి పెట్టుకో అమ్మ వెళ్ళు అని జానకి చెప్పగానే వెంటనే చారు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మ ఆద్య నువ్వు కూడా వెళ్ళి దేవుడికి దండం పెట్టుకో అనే విధంగా చెప్పగానే వెంటనే శ్రీను పక్కన వెళ్ళి నిలబడి దండం పెట్టుకుంటూ ఉంటే శ్రీను మాత్రం పసుపు కుంకుమ తీసి చారు మెడలో కాకుండా ఆద్య పసుపు కొమ్ముకు పెట్టగానే ఆద్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంతలో చారు మాత్రం ఏమైంది బావా, ఏం జరిగింది? ఏం లేదు, నేను పెట్టేశాను, వెళ్ళి కూర్చోపో అని అనగానే అది కాదు బావా, ఇక్కడ అసలు కనీసం అంటలేదు కదా, పెట్టానో లేదో అది చూసుకోవాలి, వెళ్ళు అని అనగానే వెంటనే అక్క నుండి వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి శ్రీను ఇప్పుడు అందరూ చూస్తే ఎలా ఉండేది? సడన్గా నేను కొంగు అడ్డం పెట్టుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పుడు ఏం జరిగేది? అందరి ముందు నా పరువు పోయేది. ఇలా ఎందుకు చేస్తున్నావు శ్రీను? ఈరోజు నీ మెడలో తాళి కట్టానేమో ఆద్య, కానీ రేపటి రోజు మాత్రం నువ్వే నా భార్యవని పది మంది ముందు చెప్పే రోజు కూడా ఒకటి వస్తుంది. నువ్వు నాకే సొంతం. నువ్వు ప్రేమగా మాట్లాడితే నాతోనే మాట్లాడాలి, ఆ ఆదిత్యతో కాదు. ఆ ఆదిత్య అసలు ఎవడు? అయినా ఆద్య నువ్వు ఒకరితో చనువుగా ఉంటే నిన్ను చూడలేను. నువ్వు నాకే సొంతమని నేను ఇన్నాళ్ళు బ్రతికాను ఆద్య, నన్ను అలాగే ఉండనివ్వు అని అంటూ బాధగా దీనంగా అక్కడి నుండి శ్రీను వెళ్ళిపోతూ ఉంటే ఆద్య మాత్రం చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.